Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నా ఫ్యామిలీ నేను కూడా ఉండాలి. ఇక్కడ ఈ రోజుతో రంజాన్ అయిపోయింది. రేపొద్దున మన ఇండియాలో రంజాన్. అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అండి. నాలాగానే చాలామంది గల్ఫ్ కంట్రీలో వర్క్ చేస్తున్నారు. ఈ రంజాన్ మాసం అంతా వాళ్ళందరూ బాగా అలసిపోయి ఉంటారు. ఇంకా మీరందరూ రెస్ట్ తీసుకునే టైం వచ్చేసింది. అందరికీ హాయ్. రెస్ట్ అంటే మొత్తం ఖాళీ ఉంటుందని కాదు, కాకపోతే రంజాన్లో ఉన్నంత పని అయితే ఉండదు నాకు తెలిసి, ఎంతో కొంత అయితే తగ్గుతుంది. అందరికీ హాయ్, హ్యాపీగా ఉండండి అందరూ. నా వీడియోస్ని నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks మీ అందరికీ. నన్ను కూడా ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అది ఎలా అంటే, మన చిన్నప్పుడు మనకి మన అమ్మ నాన్న బూస్ట్ హార్లిక్స్ ఇచ్చి మనకి బలం ఇచ్చినట్టుగా, అదేవిధంగా మీరు కూడా నా ఛానల్కి హార్లిక్స్ బూస్ట్ ఇచ్చి కొంచెం ముందుకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నన్ను ఇలాగే ఇంకా ముందుకు తీసుకెళ్తారని నమ్ముతున్నాను. నన్ను బాగా సపోర్ట్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో చేసి పెడతాను. ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే వెజిటేబుల్ బిర్యానీ సింపుల్గా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో నేను చూపిస్తాను. చూసేద్దాం, వచ్చేయండి.
నేను బిర్యానీ కోసం టమాటా, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ, బంగాళదుంప, బీన్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే వేరే కాయగూరలు కూడా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను అన్నిటినీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అన్నమాట. అన్నిటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను అన్నిటిని కట్ చేసి ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మూడు గ్లాసుల బియ్యాన్ని వాటర్లో నానబెట్టుకుంటున్నాను. మీరు డైరెక్ట్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేను స్టవ్ మీద బాణీ పెట్టేసుకుని తర్వాత నేను టూ టేబుల్ స్పూను నెయ్యి, తర్వాత ఆయిల్ కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యితోనే చేసుకోవచ్చు, ఆయిల్తోనే చేసుకోవచ్చు. తర్వాత నేను నాకు అందుబాటులో ఉన్న పలువా దినుసులను వేసాను. నేనైతే దాల్చిన చెక్క, లవంగాయలు, మిరియాలు, జీడిపప్పు, యాలకులు, మిరియాలు కూడా వేసుకున్నాను. తర్వాత నేను కట్ చేసుకున్న ముక్కలన్నిటిని వేసేసుకుంటున్నాను, వెజిటేబుల్స్ అన్నిటిని. నేను ఇందాక పచ్చిమిరపకాయలు చూపించలేదు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకుని కలయబెట్టుకుంటున్నాను నేను. అన్నీ వేసుకుని ఒకసారి ఒకటి రెండు సార్లు మనం కలవబెట్టుకోవాలన్నమాట. కలవబెట్టేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని మళ్ళీ మనం కలయబెట్టుకోవాలన్నమాట. నేనైతే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు ఉప్పు తగినంత తీసుకోండి. లేదనుకున్న వాటర్ తర్వా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఉప్పు ఒకసారి టేస్ట్ చేసి అప్పుడు తక్కువైతే మళ్ళీ అప్పుడు వేసుకోండి. తక్కువైతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తీయలేం మనం. తర్వాత నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటాను టేస్ట్ కోసం. మీరు కావాలంటే స్కిప్ చేసేయచ్చు, అది మీ ఆప్షనల్. నేను అన్నీ వేసుకుని మళ్ళీ కలయబెట్టేసుకుంటున్నాను.
బాగా కలియబెట్టుకున్న తర్వాత నేను two tablespoon ginger paste తీసుకుంటున్నాను. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. మీరు ఇంకా ఎక్కువ కావాలనే వేసుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. మనం ఎవరికైనా ఏదైనా చేసి పెట్టాలన్నప్పుడు మనస్ఫూర్తిగా చేసి పెడితే అది చాలా సూపర్గా వస్తుంది టేస్ట్ అయితే. తర్వాత టూ టేబుల్ స్పూన్ నేను పెరుగు వేసుకుంటున్నాను. ఆ పెరుగు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మనము సిమ్లో కనుక కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఇలా బయటకు వదిలేసిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను చెప్తున్నాను, నానబెట్టిన బియ్యానికైతే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటరే, లేదనుకుంటే కనుక నానబెట్టకపోతే ఒక గ్లాస్కి గ్లాసున్నర. నేను అలాగా మూడు గ్లాసులకి నేను మూడు గ్లాసుల వాటరే తీసుకున్నాను. నేను మూడు గ్లాసుల వాటర్ తీసుకుని అలా కలయబెట్టుకుని మళ్ళీ నేను మూత పెట్టేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకున్న ఒక టెన్ మినిట్స్ తర్వాత నీళ్ళు మరిగిపోతాయి. నీళ్ళు మరిగిపోయిన తర్వాతే నేను మామూలుగా నానబెట్టిన రైస్ తీసుకున్నాను కాబట్టి నానబెట్టిన రైస్ని అందులో వేసేసాను. మీరు కావాలంటే నార్మల్గా కడిగేసి మామూలుగా వేసేసుకుంటే కనుక అప్పటికప్పుడు బియ్యం ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే కన్ఫామ్గా పడి పట్టిద్ది. స్మెల్ అయితే తిప్పుతుంటే భలే స్మెల్ వస్తుంది. నాకైతే ఎప్పుడెప్పుడు ఉడుకుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత ఆతృతతో ఎదురు చూస్తున్నాను నేనైతే. వండుతుంటే నాకే ఆ స్మెల్కే నాకు ఆకలి వేస్తుంది అనమాట. ఇలా రైస్ వేసిన తర్వాత ఒకసారి మధ్యలో మూత తీసి ఇట్లా కొంచెం కొంచెం కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలుపుకూడదు, ఎందుకంటే రైస్ విరిగిపోద్ది. అలా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత తీసి చూస్తే చూడండి, అబ్బబ్బబ్బా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే బిర్యానీ రెడీ అయిపోద్ది అనమాట. లాస్ట్ స్టేజ్లో ఉంది బిర్యానీ. తర్వాత బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. అది మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకుని తర్వాత నేను దాన్ని ఫిలప్ చేసేస్తున్నాను అనమాట. నేను మైనం కాగితంతో పెట్టేస్తున్నాను. ఇక్కడైతే గిత్తాస్ అంటారు అది. గిత్తాస్ వేసేసి తర్వాత మూత పెట్టేసుకుని దాని తర్వాత బరువు పెడతాను అనమాట. నేను నేను వాటర్ పెట్టుకుంటున్నాను, మీరు కావాలంటే ఏదైనా పెట్టుకోవచ్చు. నేను వాటర్ పెట్టుకుంటున్నాను. వాటర్ పెట్టిన పది నిమిషాల తర్వాత తీసేస్తే, పది నిమిషాలు సిమ్లో కుక్ చేస్తే చాలు. వాటర్ పెట్టిన తర్వాత తీస్తే చూడండి బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూడండి, అబ్బబ్బబ్బబ్బా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో చూడండి వెజిటేబుల్ బిర్యానీ. వెజిటేబుల్ అప్పుడప్పుడు చికెన్ దమ్ బిర్యానీ కానీ వెజిటేబుల్ బిర్యానీ కూడా తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. వెజ్ వాళ్ళకి చాలా ఇష్టం అనమాట అప్పుడప్పుడు తినేటోళ్ళకి. మేము ఎప్పుడు ఇలా వెజ్ బిర్యానీ వండుకుంటాం, ఎందుకంటే మేము ఎక్కువ కాబట్టి దమ్ బిర్యానీ తక్కువ మేము వండుకునే దమ్ బిర్యానీ. నేను ఎప్పుడు ఎక్కువ వెజిటేబుల్ బిర్యానీ చేస్తాను, ఎక్కువ అదే ఇష్టపడతారు మా ఇంట్లో, మా రూమ్లో వాళ్ళందరూ.
మళ్ళీ మూత పెట్టేసుకున్నాను అనమాట. ఒక టూ మినిట్స్ అయితే సరిపోద్ది. టూ మినిట్స్ తర్వాత తీస్తే చూసారు కదా, కలర్ఫుల్గా సూపర్ సూపర్ టేస్టీగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ రెడీ. నా చూసారు కదా, రైస్ కూడా ఎక్కడ విరగలేదనమాట. ఎక్కువ తిప్పుకోకూడదు, అందుకే రైస్ విరగలేదు మంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చూసారా పొగలు ఎలా వస్తుందో చూసారా, ప్లేట్లో వేసుకుంటే నేను నేనే ఫస్ట్ టేస్ట్ చేసేస్తున్నాను. అదే అంటారు కదా, వండేదాకా వండిన కంగారు కంచంలో పెట్టుకుని తినడానికి ఎందుకంత కంగారు అని అంటారు పెద్దలు. నాకు తెలిసి నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. నేనైతే మటన్ కర్రీ వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీ లేకపోయినా పర్వాలేదు, పెరుగు రైతా కానీ లేదా పాలక్ పన్నీర్ కానీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు నాకు తెలిసి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాకైతే వెజిటేబుల్ బిర్యానీ ఒట్టి బిర్యానీ అయినా తినేయచ్చు అనమాట. నాకు అంత బాగా నచ్చింది, బాగా నచ్చింది. నేను చేసుకుని నేను నచ్చిందని చెప్పడం కాదు, అలాగే మీరు కూడా చేసుకుని ఒక్కసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా ఎలాంటి వంటలు ఏమైనా కావాలితే నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటగా చూస్తున్నట్టయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తాను. Thanks for watching.